అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తీవ్ర విషాదం, అనారోగ్యంతో ఆలీ కన్నుమూత అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక టీడీపీ పార్టీకి చెందిన సీనియర్ నాయకుడు ఆలీ శనివారం అనారోగ్యంతో మృతి చెందారు. కాగా ఆయన మృతిపై ఇప్పటికే పలువురు టీడీపీ మంత్రులు, సీనియర్ నేతలు సంతాపం తెలపగా, తాజాగా మంత్రి నారా లోకేష్ ట్విట్టర్ ద్వారా స్పందించారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ ట్వీట్లో, తెలుగుదేశం పార్టీ వీరాభిమాని అన్న ఎన్టీఆర్ నుంచి నేడు చంద్రబాబు వరకు పసుపు జెండాను భుజాన మోసిన అంకితాభావం కలిగిన టీడీపీ సైనికుడు ఆలీ మృతి పట్ల సంతాపం తెలియజేస్తున్నాను. కృష్ణా జిల్లా పమిడిముక్కల మండలం అలీనాగిపాలెం గ్రామానికి చెందిన మీర్జా మొహమ్మద్ ఆలీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీయే ప్రాణంగా భావిస్తూ పనిచేశారు. గ్రామ కార్యకర్త నుంచి ఉమ్మడి కృష్ణా జిల్లా మైనారిటీ సెల్ ఉపాధ్యక్ష పదవి వరకు చేపట్టారు. ఎల్లప్పుడూ తెలుగుదేశం పార్టీ రంగు పసుపు దుస్తులనే ధరించే ఆలీ సాబ్ లేని లోటు తీరనిది. వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను అని రాసుకొచ్చారు.